Hi hello welcome back to our channel అండి. ఈరోజు మన ఛానల్లో కొండని సైతం ఢీకొట్టే విధంగా అంత బలం రావాలంటే బలమైన ఫుడ్ అనేది చాలా అవసరం శరీరానికి. ఈ కాలంలో రోజు వారి దినంలో ఇలాంటి హెల్తీ ఫుడ్ని అవాయిడ్ చేయడం చాలా వరకే చూస్తూనే ఉంటాం కదా. అలా అవాయిడ్ చేయకుండా రోజు ఈ నువ్వులతో చేసిన లడ్డూని రోజు ఒకటి తీసుకున్నా సరిపోతుంది. మన బాడీకి కావాల్సిన పోషకాలు అనేవి అందజేస్తూనే ఉంటుంది. మనం అప్పటికప్పుడు ఈ లడ్డూలని ప్రిపేర్ చేయలేము కాబట్టి ఒకసారి ప్రిపేర్ చేస్తే ఈ లడ్డూలు కనీసం పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుంది. అసలు పాకం పట్టకుండానే ఈ లడ్డూ ప్రిపరేషన్ చూద్దామండి. ఫస్ట్ అయితే మనము నువ్వులు ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ చేసుకుంటామో అదే కప్పుతో బెల్లం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా కావాలంటే బెల్లం కొంచెం పావంతు తగ్గించినా సరిపోతుంది, కానీ బెల్ బెల్లం అనేది కొంచెం ఎక్కువగా అస్సలు యాడ్ చేయకూడదు. అలా యాడ్ చేస్తే తీపి ఎక్కువైపోతుంది కాబట్టి గు దృష్టిలో పెట్టుకోవడం మంచిది ఈ విషయాన్ని. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో మనం ఒక కప్పు నువ్వుల్ని తీసుకున్నాం కదా, ఆ నువ్వుల్ని ఆ ప్యాన్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చిటపటలాడుతుంది. చిటపటలాడిన తర్వాత ఒక ప్లేట్లో అయితే ఈ నువ్వులని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలి. ఇలా టర్న్ అవ్వాలి నువ్వులు అనేవి. పచ్చి వైట్గా అట్లే ఉంటే కనుక, కొంచెం పచ్చిదనం ఉంటే కనుక చేదు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయడం మంచిది. ఆ తర్వాత అదే కడాయిలో స్టవ్ వెలిగించుకొని అదే కడాయి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఘీ యాడ్ చేసుకోండి. ఘీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఒకసారి ఘీ అనేది కరిగి మెల్ట్ అయ్యేంత వరకు. ఆ తర్వాత అదే కప్పుతో మనం జాగరి అంటే బెల్లం తీసుకున్నాము. ఈ బెల్లంని ఈ ఘీలో బాగా కలిపేసుకోవాలి. ఇవి రెండు కల్ కలిసి మనకి ఒక మంచి ఫ్రాగ్రెన్స్ అనేది వస్తుందంటే మంచి సువాసన అనేది వస్తుంది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బెల్లంని ఈ ఘీతో కలపాలన్నమాట. ఈ లడ్డూలు కంపల్సరీగా ట్వంటీ రోజులైనా ఈజీగా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నలభై రోజుల వరకైనా మంచిగా తినగలుగుతాం. చిన్నపిల్లలకి కంపల్సరీగా ఈ లడ్డూలు అనేవి అవసరం. ప్రోటీన్ తక్కువగా ఉండడం వలన, చాలా పోషక లోపం వలన పిల్లలు మైండ్ ఎదుగుదల అనేది ఉండటం లేదు కాబట్టి ఇలాంటి ఫుడ్ అనేది మనం రోజు వాళ్ళ బాడీలోకి అందజేస్తూ ఉండాలి.
ఆ తర్వాత ఈ ఘీ మరియు బెల్లం అనేది బాగా కలిసిపోయిన తర్వాతనే ఈ నువ్వులని అందులో యాడ్ చేసుకోవాలి. చూసారా, మనం ఏం పాకం పట్టకుండానే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. అలాగే ఈ లడ్డూలు అస్సలు గట్టి పడవండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. చిన్న పిల్లలు సైతం ఊరికే పళ్ళు అలా పెట్టగానే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. నిజం చెప్పాలంటే వెన్నెలాగానే కరిగిపోతుందన్నమాట. ఆ తర్వాత స్టవ్ అయితే బంద్ చేసేయాలి. ముందు ఈ ఇదంతా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది అని ఎలా తెలుసుకోవాలి అంటే ఒకసారి ఇలా ఫ్లిప్ చేయండి. ఇదిగోండి, ఇలా చేస్తే మనకు అన్నీ ఒక సైడ్కి అయితే వెళ్ళిపోతుంది కదా, అంటే నువ్వులు బెల్లం కూడా బాగా కలిసిపోయాయి కాబట్టి స్టవ్ అయితే బంద్ చేసేయండి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి, దానిపైన నెయ్యి అప్లై చేయండి. ఈవెంట్గా అప్లై చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ నువ్వుల లడ్డు నువ్వుల లడ్డు ప్రిపరేషన్ ఉంది కదా, నువ్వులు బెల్లంది, దాన్ని కూడా తీసుకొని వచ్చి ఈ ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా కింద బేస్ అనేది ఇలా ఫ్లాట్గా ఉన్నది ఏదైనా సరే మీ దగ్గర గిన్నె ఉంటే గిన్నె, గిన్నె లేకుంటే గ్లాస్తో అయినా ఈ విధంగా సదరంగా అంటే సదర సదర సదరబెట్టాలన్నమాట. ఆ తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకోవడం మంచిది. మరీ చల్లారిన తర్వాత అయితే పొడి పొడిగా అయిపోతుంది కాబట్టి కొంచెం వేడిలోనే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కట్ చేయడం మంచిది. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారా ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. విత్ లైవ్ ప్రూఫ్ అండి, ఒకసారి మీరే చూడండి ఎంత బాగా ఉందో. అలా ఇలా ఈజీగా ఫింగర్తో ఇలా అంటంటేనే తునిగిపోతుంది చూశారు. ఒకవేళ మీ పిల్లలు ఇలా చెక్కి షేప్లో తినలేరు అనుకుంటే ఇలా ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డూని అయితే చుట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అందులో అసలు ఎక్కడా కూడా మనకు బెల్లం క్వాంటిటీ ఎక్కువగా ఉన్నట్టు ఎక్కడా కనిపించదు, ఎందుకంటే కరెక్ట్గానే వేసాం కాబట్టి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక సీసాలో అయినా లేకపోతే ఒక బాక్స్లో అయినా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సుమారుగా నలభై రోజుల వరకు యూజ్ చేసుకోవచ్చు. రోజు ఒక చెక్కి లేకపోతే ఒక లడ్డు తినడం మంచిది. ఇంతకీ వీడియో పూర్తిగా చూసినట్లయితే ఒక చిన్న like, share, subscribe to our channel. Don't forget guys. తిరిగి మరొక వీడియోలో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then stay tune guys.